మనసు వెళ్ళకుండా కుదురుబాటు కలిగి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుందామండి. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడు అయిన మా దేవా, భూమి మీద నీ కృప చూపుచు యేసుక్రీస్తు కృప ఈ భూలోకమంతటి మీద కురిపిస్తూ అందరినీ క్షమిస్తూ పరిపాలిస్తున్న మా పరిపాలకుడా యేసయ్యా, మా మధ్యలో పరిశుద్ధాత్మ రూపముగా ఉండి మమ్ములను, మా కుటుంబాలను, మా పరిచర్యలను నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవ, తండ్రి అయిన దేవ, కుమారుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ, అనగా యేసు నామమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మీ సేవకులందరూ ప్రార్థన చేశారు. నీ అనాది కాల సంకల్పములో ఇలాగున జరగవలనని మీరు ముందే నిర్ణయించిన ప్రకారము మేమందరము ఇక్కడికి వచ్చాము. మీరు మమ్మలను నడిపించిన విధానమును బట్టి యేసయ్య మీకు మహిమ తండ్రి. మా కుటుంబాలను, పరిచర్యలను మీరు నడిపించండి ప్రభువా. నూతనమైన ఆత్మలు రక్షింపబడడానికి ఇక్కడున్న ప్రతి దైవ సేవకులకు, రానున్న సేవకులకు మీ కృప అనుగ్రహించండి. సంఘాలు నిండుగా ఉండి నాయన ప్రభా నిన్ను మహిమపరిచే కృపను మాకందరికీ దయచేయండి. పాటలు పాడిన బిడ్డలను, వాక్యాన్ని అంది అందిస్తున్న మీ సేవకులను, ఆరాధిస్తున్న మీ సేవకులను, వాయిద్యములు వాయిస్తున్న మీ బిడ్డలను, మమ్ములను, మా కుటుంబాలను సకల ఆశీర్వాదములతో మీరు నింపి మమ్మలను బలపరచండి నాయనా. స్తోత్రాలు. ప్రతి సేవకుని కుటుంబము ఆరోగ్యముతో వర్ధిల్లునట్లుగా మీరు సహాయము చేయండి. ఆయుష్తో వర్ధిల్లునట్లుగా మీరు సహాయము చేయండి.
ఆమేన్.
ఆర్థిక పరంగా కూడా ప్రతి కుటుంబాన్ని కూడా, సేవకుల కుటుంబాలను, సంఘాలను బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయనా తండ్రి. ప్రాంగణం అంతా నీ సన్నిధి తోడుగా ఉంచండి. నీ సన్నిధి మేము అనుభవించి మరలా ఎవరి ఇంటికి వారు క్షేమంగా వెళ్ళడానికి మీరు సహాయము చేయమని, ప్రభువా, ఈ మందిర నిర్మాణము కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేస్తున్నాము. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీరుస్తాడు దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. యేసయ్యా, మీ మహిమలో ఈ మందిరము సంపూర్తిగా కట్టబడులాగున మీరు సహాయము చేయండి. ఈ మందిరము కట్టడానికి కావలసిన ధనమును మీరు సహాయము చేయండి. సేవకులందరికీ, కుటుంబాలకు శరీరంలో మెండైన ఆరోగ్యము, ఇంటి నిండా ఆహారము, చేతుల నిండా ధనము దయచేసి మీరు దీవించి ఆశీర్వదించి సమస్త మహిమ ఘనత ప్రభావములను మీరు పొంద అర్హులు ప్రభువా, మీకే చెందునుగాక. ఈ ప్రార్థన నీ దీన సేవకుడిగా ప్రార్థిస్తున్నాను, నీ సన్నిధికి చేర్చుకొని మాకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you sir.